నాలుగేళ్ల బాలికలపై ఒక స్వీపర్ లైంగిక వేధింపులకు పాల్పడడం మహారాష్ట్రలో తీవ్ర కలకలం సృష్టిస్తుంది. మహారాష్ట్రలోని బద్లాపూర్లోని ఒక ప్రఖ్యాత పాఠశాలలో జరిగిన ఈ ఘటనను నిరసిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆందోళనకు దిగారు. దీంతో థానే నగరం స్తంభించిపోయింది. ఆందోళనకారులు రైల్వే ట్రాక్లపైకి రావడంతో స్థానిక రైళ్లను నిలిపివేశారు. ఈ ఘటనలో స్వీపర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఈ ఘటనపై మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఫడ్నవీస్ సిట్ ఏర్పాటుకు ఆదేశాలు జారీ చేశారు.
आपली बाजू समजून घ्यायला माझी विनंती आहे आपल्याला. आपलं म्हणणं अतिशय आपला राग संताप अतिशय योग्य आहे, पण आपलं म्हणणं ऐकून घ्या ना. आपल्यातून कोणीतरी फायदा घेणारे आपल्याशी बोललं, आपलं काय भावना समजलं पाहिजे. आपण कोणी बोलणार नाही, आपलं चालणार नाही. हे बघा, प्रश्न मिटला पाहिजे, प्रश्न संपला पाहिजे. आपल्याला आपल्याला न्याय मिळाला पाहिजे, पण आपण बोललो तर पाहिजे की आमचं म्हणणं आहे, शासनाची बाजू समजून घ्या. माझी आपल्याला विनंती आहे.
అయితే బద్లాపూర్లోని పాఠశాలలో ఇటీవల ఈ లైంగిక వేధింపుల ఘటన జరిగింది. నాలుగేళ్ల వయసున్న ఇద్దరు బాలికలు టాయిలెట్ ఉన్న సమయంలో టాయిలెట్లో ఉన్న సమయంలో దాన్ని శుభ్రం చేసే వంకతో ఒక స్వీపర్ వారి వద్దకు వెళ్లి అనుచితంగా ప్రవర్తించాడు. ఒక బాలిక ద్వారా ఈ విషయం తల్లిదండ్రులకు తెలియడంతో దారుణం వెలుగులోకి వచ్చింది. మరో బాలిక పాఠశాలకు వెళ్లాలంటే భయపడింది. వైద్యుల వద్దకు తీసుకువెళ్లగా వారిపై వేధింపులు జరిగినట్లు తేలింది. దీనిపై బాలికల తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించగా వారి నుంచి స్పందన రాలేదు. చివరకు శుక్రవారం రాత్రి కేసు నమోదైంది. విచారణ అనంతరం నిందితుడిని అరెస్టు చేశారు. దర్యాప్తులో భాగంగా పాఠశాల నిర్వహణలో లొసుగులు బయటకు వచ్చాయి. బాలికలు టాయిలెట్ నిర్వహణకు మహిళలను కేటాయించలేదని, ఇక పాలసీ టీవీ కెమెరాలో పనిచేయడం లేదని వెల్లడైంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
Sunitha, good evening. నాలుగేళ్ల బాలికపై ఒక స్వీపర్ లైంగిక దాడి మహారాష్ట్ర బద్లాపూర్ లో సంచలనంగా మారింది. ఈ నిరసన కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి ఇద్దరు నాలుగేళ్ల బాలికల పైన లైంగిక దాడి చేశాడు అదే పాఠశాలకు చెందినటువంటి ఒక స్వీపర్. మహారాష్ట్రలోని బద్లాపూర్ లో ఒక ప్రముఖ స్కూల్ ఉంది. ఆ స్కూల్లో ఇద్దరు చిన్న పిల్లలు, పాపం నాలుగేళ్ల చిన్న పిల్లలు. సో వాళ్ళు టాయిలెట్ కోసం అని చెప్పేసి టాయిలెట్ కి వెళ్ళినప్పుడు వాటిని క్లీన్ చేయడానికి ఆ స్వీపర్ అక్కడికి రావడం జరిగింది. ఆ క్లీన్ చేస్తున్నటువంటి క్రమంలో ఆ ఇద్దరు పిల్లల్ని చూసి వాళ్ళపైన లైంగిక దాడికి పాల్పడ్డాడు, అత్యాచారానికి పాల్పడ్డాడు. అంతేకాదు, ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని కూడా బెదిరించాడు ఆ స్వీపర్. ఆ పిల్లలు మౌనంగా, అంటే భయపడి మౌనంగా వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు.
బట్ వాళ్ళకు కొంత పెయిన్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ పార్ట్ దగ్గర పెయిన్ విపరీతంగా రావడంతో ఆ విషయం కాస్త తల్లిదండ్రులు గమనించి హాస్పిటల్ తీసుకుని వెళ్ళడం జరిగింది. హాస్పిటల్ తీసుకుని వెళ్తే అక్కడ అక్కడ డాక్టర్ వీళ్ళ పైన లైంగిక దాడి జరిగిందంటూ కూడా ఒక నిర్ధారించడం జరిగింది. ఈ ఘటనతోటి అక్కడ తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు పాఠశాల తల్లిదండ్రులు. పాఠశాలకి వెళ్ళి గట్టిగా నిలదీయడం కూడా జరిగింది. బట్ యాజమాన్యం మాత్రం అట్లాంటిది ఏమీ లేదంటూ కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ తర్వాత తల్లిదండ్రులు వెళ్ళి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయం చినికి చినికి గాలివానగా మారింది. అక్కడ మిగతా స్కూల్ విద్యార్థులకు కానీ, విద్యార్థి సంఘం నాయకులకు కానీ, యువతకు కానీ మహారాష్ట్ర మొత్తం కూడా ఒకవైపు జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన దేశమంతా సంచలనంగా మారి దేశాన్ని కలిసివేస్తున్నటువంటి క్రమంలో మళ్ళీ నాలుగేళ్ల చిన్నారుల పైన జరిగినటువంటి ఈ లైంగిక దాడి నిజంగా ఒక బాధాకరమైనటువంటి విషయం. ఇట్లాంటివి నిమిష నిమిషానికి ఇంకా ఎన్ని జరుగుతున్నాయి, బయటకు వచ్చేవి ఎన్ని కేసులు అంటే బయటికి రానివి నాలుగు గోడల మధ్య నలుగుతున్నవి ఇంకెన్ని అన్నటువంటి ప్రశ్నలు ఈ రోజు సమాజం ముందు కనిపిస్తున్నాయి. సో ఇట్లా నేపథ్యంలో విద్యార్థులకు అందరూ కూడా తెలిసింది. వాళ్ళంతా కూడా ఉదయం నుంచి కూడా ధర్నాకు దిగారు. పాఠశాల మీద, స్కూల్ మీద దాడి చేయడం జరిగింది. ఆ స్వీపర్ ను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ స్వీపర్ ని అరెస్ట్ చేసి విచారణ అయితే కొనసాగుతున్నారు. ఇంకొక వైపు ఆ పాఠశాల నిర్లక్ష్యం పైన కూడా ప్రజలు, రాష్ట్ర ప్రజలంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా బద్లాపూర్ రైల్వే స్టేషన్ మొత్తం కూడా అక్కడ నిరసన ప్రాంతంగా మారింది. ఉదయం నుంచి కూడా వేలాదిగా, లక్షలాదిగా అక్కడ ప్రజలంతా అక్కడ వచ్చి పట్టాల పైన బైఠాయించారు. చాలా రైళ్లు ఉదయం నుంచి కూడా రాకపోకలన్నీ నిలిచిపోయాయి. సో ఇంత గొడవ జరిగిన తర్వాత కూడా పాఠశాల యాజమాన్యం తీరు జస్ట్ క్షమాపణలు చెప్పి చేతులు దులుపుకుంటోంది. సో దీనికి సంబంధించి మేము క్షమాపణ చెప్పుకుంటున్నాం అంటూ కేవలం క్షమాపణలకే పరిమితమైనటువంటి పరిస్థితి. బట్ ఇట్లాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, శిక్షలు కఠినంగా ఉండాలి. ఆడపిల్లలు, చిన్నపిల్లల మీద ఇట్లాంటి దాడులు జరుగుతుంటే ఇంకా అసలు ఆడపిల్లలకు భద్రత ఏది? చిన్నపిల్లలు స్కూల్కి పంపించాల్సిన పరిస్థితి, తల్లిదండ్రులు కనీసం స్కూల్కి పంపించాలన్నా కూడా వర్క్ ప్లేస్ లో భద్రత లేకపోవడం, చదువుకునేటువంటి స్కూల్లో భద్రత లేకపోవడం. సరే ఒక పద్దెనిమిది ఏళ్ళు నిండాయా, మేజర్లు ఉన్నారా, సరే వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే అది వేరు అనుకుంటే మరీ కనీసం నాలుగేళ్ళు ఒక ఊహ తెలియదు, అభంశుభం తెలియని చిన్నపిల్లల పైన కూడా లైంగిక దాడులు జరుగుతుండడం సభ్య సమాజం కూడా తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి.
ఎస్ శ్రీకాంత్, మీరు చెప్పినట్లు అబ్సల్యూట్లీ కరెక్ట్. కానీ ఇక్కడ ఏదైతే ఆ పిల్లలు చదువుకుంటున్న స్కూల్ విషయానికి వస్తే కూడా ఇక్కడ కొన్ని అనుమానాలు తావిస్తున్నాయి. ఏదైతే ఆడపిల్లలకు సంబంధించిన టాయిలెట్స్ క్లీనింగ్కి సంబంధించి కూడా అక్కడ లేడీస్ అయి ఉండాలి, ఆ స్వీపర్లు కానివ్వండి ఎవరు చేసినా కూడా అక్కడ లేడీస్ అయి ఉండాలి. కానీ ఇక్కడ ఒక పురుషులకు ఇచ్చారు స్వీపర్కి సంబంధించి. అక్కడ అసలు యాజమాన్యం ఏ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందో కూడా మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ సంఘటన ఈ సంఘటన వల్ల తెరపైకి రావడం కూడా జరిగింది. దీనిపైన అధికారులు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా ఆ పాఠశాల పైన?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు పరిస్థితి మాత్రం చాలా తీవ్రంగా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం. ఎందుకంటే నిరసన అంటే నిరసనలు అనేటివి చాలా రకాలుగా ఉంటా ఉంటాయి. రోడ్డు పైన నిరసన తెలపడం గ్రామ స్థాయిలో లేదంటే టౌన్ స్థాయిలో నిరసన తెలిపితే ఆ జిల్లా వరకు ఆ రాష్ట్రం వరకు పరిమితం అవుతా ఉంటాయి. బట్ ఒక నేషనల్ హైవేని దిగ్బంధిస్తే ఆ రాష్ట్రం వరకు పరిమితం అవుతా ఉంటుంది. బట్ ఒక రైల్వే స్టేషన్ ని, బద్లాపూర్ రైల్వే స్టేషన్ మొత్తాన్ని కూడా ఉదయం నుంచి కూడా అక్కడ ఆపేయడం జరిగింది. రైల్వే రాకపోకలు మొత్తం కూడా జరిగిపోయి దేశం మొత్తం రైల్వే వ్యవస్థ దేశం మొత్తం ఉంటా ఉంటాయి. సో ఈ వార్త దేశవ్యాప్తంగా సంచలనంగా మారిందని చెప్పాలి మహారాష్ట్రలో జరుగుతున్నటువంటి ఈ నిరసన.
ఎస్
అయితే మీరు అన్నట్టు Sunitha, the true hundred percent true. ఎందుకంటే ఆడపిల్లల టాయిలెట్స్ ని మహిళా స్వీపర్లు ఉండాలి, వాళ్ళు క్లీన్ చేయాలి. బట్ పాఠశాల యాజమాన్యం ఇంత నిర్లక్ష్యం వహించి ఒక అంటే ఒక పురుషుడికి ఈ స్వీపర్ గా ఎందుకు చేయనిస్తారు? అండ్ మోర్ ఓవర్ ఇది జరిగింది కూడా పదహారో తారీఖు నాడు, అంటే ఇండిపెండెన్స్ డే తెల్లారి పదహారో తారీఖు నాడు ఆ స్కూల్లో ఆ ఇద్దరు చిన్నారుల పైన లైంగిక వేధింపులు జరిగాయి. సో వీళ్ళు టాయిలెట్ లో ఉన్నటువంటి టైంలో దాన్ని క్లీన్ చేయడానికి ఆ స్వీపర్ రావడం జరిగింది. వాళ్ళ పైన అనుచితంగా ప్రవర్తించాడు. సో ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్తే చంపేస్తానని బెదిరించాడు. బట్ ఆ తర్వాత డాక్టర్ నుంచి బయటకు రావడం ఈ చిన్నారి అంటే నిజానికి ఒక ఒక అమ్మాయి దాంట్లో స్కూల్కి వెళ్ళాలంటే కూడా భయపడ్డది. సో ఎందుకు భయపడుతుంది, ఏం జరిగింది, పెయిన్ ఏంటి అని డాక్టర్ దగ్గరికి తల్లిదండ్రులు తీసుకెళ్తే అసలు విషయం బయటకు వచ్చింది. సో అక్కడి నుంచి పోలీసులను ఆశ్రయించడం, ఆ తర్వాత మొద ముందుగా పోలీసుల దగ్గర నుంచి కూడా సరైనటువంటి రెస్పాన్స్ రాలేదు. ఎందుకంటే శుక్రవారం రాత్రి కేసు నమోదు కావడం జరిగింది. సో విచారణ తర్వాత నిందితులను అరెస్ట్ చేశారు. ఇంకోవైపు ఈ పాఠశాల యాజమాన్యం కేవలం క్షమాపణ చెప్పి కేసులు దులుపుకుంటున్నటువంటి పరిస్థితి. స్కూల్ ప్రిన్సిపల్ గానీ, క్లాస్ టీచర్ గానీ, ఆయాలను కానీ తొలగించినప్పటికీ విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ చర్యలతో సంతృప్తి చెందలేరు. పోతే దర్యాప్తులో భాగంగా ఆ స్కూల్ నిర్వహణలో ఉన్నటువంటి లోపాలు మొత్తం కూడా బయటకు వస్తున్నాయి. బాలికల టాయిలెట్ నిర్వహణకు మహిళలు కేటాయించలేదు. కొన్ని సీసీ అసలు కనీసం సీసీ కెమెరాలు కూడా పనిచేయలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇట్లాంటి నేపథ్యంలో ఈ కేసును విచారించేందుకు ఇప్పటికే ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్పందించడం జరిగింది. లైంగిక వేధింపుల కేసులను విచారించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి సిట్ను కూడా ఏర్పాటు చేయాలంటూ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. ఈ కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు తరలించేందుకు కూడా తొందరలోనే ఒక ప్రతిపాదన సమర్పించాలంటూ కూడా థానే సిపిని దేవేంద్ర ఫడ్నవీస్ కోరడం జరిగింది. దీనిపైన అంటే ఈ ఘటన పైన అటు ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సారీ ఇందాక ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్పందిస్తే ఇప్పుడు ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా దీనిపైన స్పందించారు. బద్లాపూర్ లో జరిగినటువంటి ఈ ఘటనను ఖచ్చితంగా సిటీ ఏర్పాటు చేస్తాం, దీనికి పాఠశాల పైన కూడా చర్యలు తీసుకుంటామంటూ ఇటు ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే అట్లాగే ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఇద్దరు కూడా అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తున్నారు. దోషులుగా ఎవరు తేలినా గానీ ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తామంటూ చెప్పారు. ప్రతిపక్షాలు సైతం నిందితుల్ని ఖచ్చితంగా శిక్షించాలంటూ అటు ప్రతిపక్షాలు, ఇటు ప్రజలు, అటు విద్యార్థి లోకం మొత్తం కూడా మహారాష్ట్ర అంతా కూడా ఏకమైంది. ఆ ఇద్దరు చిన్న పిల్లలకు న్యాయం జరగాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఎస్ శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ సంఘటన పైన అటు ప్రభుత్వం కదిలింది, అది మనకు కనిపిస్తుంది. దానిపైన సిట్ ఏర్పాటు చేశారు. ఓకే, ఆ రకంగా కనిపిస్తుంది ఏదైతే కేసు ముందుకు వెళ్తుందో కూడా. కానీ ఈ స్వీపర్ చేసిన సంఘటన కూడా మరికొన్ని అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కేవలం నాలుగేళ్ల బాలికల ఆ విషయంలోని ఈ రకంగా ఈ ప్రబుద్ధుడు ఈ రకంగా వ్యవహరిస్తే నాలుగేళ్ల చిన్నారులకి వారికి ఏం జరిగిందో తెలియదు కాబట్టి తల్లిదండ్రులకు చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఈ రకంగా లేడీస్ టాయిలెట్లో ఈ స్వీపర్ పనిచేయడం వల్ల ఈ నాలుగేళ్ల బాలికలే కాదు, ఇంకా చాలా మంది అమ్మాయిల పైన కూడా ఈ అక్కడ ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల పైన కూడా ఇతను ఇంకా లైంగిక దాడులు చేసిన సంఘటనలు కూడా ఉండుండొచ్చు. ఇలాంటి కేసెస్ ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
వన్స్ ఒక విషయం, స్వీపర్ చేసినటువంటి ఈ ఆకృత్యం ఏదైతే ఉందో ఇది పూర్తిగా బయటకు వచ్చింది. సో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఎంక్వైరీలో భాగంగా, విచారణలో భాగంగా వాని పైన ఇంకేమైనా ఆరోపణలు ఉన్నాయా, గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, ఇంకా వేరే ఏమైనటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. సో ప్రస్తుతానికి కేసు వివరాలకు మాత్రం, అంటే కేసు సంబంధించి మాత్రం ఇప్పటికే సిట్ను వేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అట్లాగే ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే ఇప్పటికే దీనిపైన స్పందించారు. ఈ బద్లాపూర్ జరిగిన ఘటనను మాత్రం తీవ్రంగా పరిగణిస్తూ ఆ, ఖచ్చితంగా న్యాయం చేస్తాం, శిక్ష శిక్ష పడేలాగా చేస్తామంటూ కూడా ప్రభుత్వం కూడా అటు బాధితులకు అండగా ఉంటూ నేరస్తులకు ఎవరైతే ఈ దౌర్భ ఈ ఆకృత్యానికి పాల్పడ్డాడో ఈ వారు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తామంటూ కూడా సిట్ విచార వేయడం జరిగింది.
ఇప్పుడు శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఏదైతే మౌమిత విషయం మనకు తెరపైన కనిపిస్తుంది, భారతదేశం అంతా కూడా రియాక్ట్ అవుతుంది. ఈ రకంగా ఆందోళనలు అన్ని కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా మిన్నంటుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి టైంలో ఎక్కడైతే ఇంత హడావిడి జరుగుతున్నా కూడా ఈ రకంగా లైంగిక దాడులు జరగడాన్ని వివిధ ప్రాంతాల్లో కూడా స్టిల్ ఇంకా మౌమిత సంఘటన తర్వాత కూడా ఇంకా ఇలాంటి సంఘటనలు, లైంగిక దాడులు ఇవన్నీ ఉత్తరప్రదేశ్ కూడా ఈ రకం కొన్ని గం కొన్ని సంఘటనలు తెరపైకి వస్తున్నాయి. ఎందుకు ఈ రకంగా వస్తున్నాయి? ఒక సంఘటన జరిగినప్పుడు పూర్తిగా అటు అన్ని రాష్ట్రాల్లో కూడా పోలీస్ అధికారులు అలర్ట్ అవ్వాల్సిన అవ అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకు ఆ రకంగా చర్యలు తీసుకోవడం లేదు? ఒక సంఘటన జరిగిన తర్వాత దాన్ని స్పాంటేనియస్ గా రిపీటెడ్ రిపీటెడ్ గా ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏమనుకోవచ్చు?
ఇంకా అంటే ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు మన దౌర్భాగ్యం అనుకోవాలా, శిక్షలు గట్టిగా ఉండాలి, చట్టాలు స్ట్రాంగ్ గా ఉండాలి, నేరస్తులకు వెంటనే శిక్ష పడేలాగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఇట్లా ఇట్లాంటి ఆలోచన రావడానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు క్రియేట్ కావాలి. దానికి న్యాయస్థానాలు కూడా త్వరగా శిక్ష పడేలాగా ప్రజల అంటే ప్రజా పల్స్ అంటే ఇప్పుడు నిజానికంటే మాత్రం కొంచెం హర్షించాల్సినటువంటి విషయమే. ఎందుకంటే junior doctor, Calcutta junior doctor విషయంలో సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుందంటే ఈ కేసు సీరియస్నెస్ ఏందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇట్లాంటి నేపథ్యంలో ఇట్లాంటి అంటే ఇట్లాంటి అఘాయిత్యాలు రోజుకొక చోట, పూటకొక చోట జరుగుతూనే ఉన్నాయి. నిమిషానికి దేశవ్యాప్తంగా అట్లీస్ట్ రెండు నుంచి మూడు లైంగిక ఆరోపణలు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయి. సో ఇట్లాంటి రేప్స్ జరుగుతున్నాయి. వీటన్నింటిని కూడా కంట్రోల్ చేయాలంటే వెంటనే శిక్షించాలి, శిక్షలు వెంటనే అమలయ్యేలా చూడాలి అంటూ కూడా కొంత వ్యవస్థలో మార్పులు రావాలి, చట్టాలను కఠినతరం చేయాలి అన్నటువంటి డిమాండ్స్ వినిపిస్తున్నాయి. సో బద్లాపూర్ ఘటన మాత్రం ప్రస్తుతానికి దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. మరీ నాలుగేళ్ల చిన్నపిల్లలు కనీసం ఏం తెలియదు, ప్రపంచం తెలియనటువంటి పిల్లలు. అట్లాంటి పిల్లల మీద ఇట్లాంటి దుర్మార్గులు చేసేటువంటి అఘాయిత్యాలు మళ్ళీ కనీసం ఆడపిల్లల్ని స్కూల్ పోవాలి పంపించాలన్నా భయపడేటువంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకు ఉండద్దు. స్కూల్ కు ధైర్యంగా వెళ్ళి పంపించేటువంటి పరిస్థితులు ఏర్పడాలి. చదువుగా చదువుకునే ప్లేస్ లో గుడిలాగా భావిస్తాం, చదువుల సరస్వతి దేవి ఉండేటువంటి ప్రాంతంగా భావిస్తాం. అట్లాంటి గుళ్ళో ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు రావడం దౌర్భాగ్యమని చెప్పాలి. సో ఆడపిల్లలకు రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలకు ఎంతైనా ఉంది. స్కూల్స్ లో కూడా ఇట్లాంటి అంటే చాలా మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. పిల్లల సెక్యూరిటీ విషయంలో కానీ, సీసీ కెమెరాల విషయంలో కానీ, ఇంకా వాళ్ళకు ఉండేటువంటి ఫెసిలిటీస్ విషయంలో కానీ మేనేజ్మెంట్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
Right
ఆడపిల్లల విషయంలో చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
right Srikanth, thank you.